కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ఘనమైన బలమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాము. ప్రభువా, మేము ఇతరుల క్షేమం కొరకు పని చేయాలి అనేటటువంటి మంచి ఆలోచన మాలో ప్రతి వారికి దయచేయండి. నాయన, ఒక జనం కూలిపోయాది, చెరపట్టబడ్డది, నిందించబడి అవమానాల పాలైపోయాది, పట్టణం కూలిపోయాది. అటువంటి పరిస్థితులలో నెహెమ్యా ఆ దేశపు క్షేమం కొరకు, ఆ పట్టణ క్షేమం కొరకు, ప్రజల క్షేమం కొరకు తానున్న ప్రాంతాన్ని, తానున్న ఉద్యోగాన్ని అన్నింటినీ వదిలిపెట్టి రాజుగారి అనుమతితో యెరూషలేము పట్టణమును చేరుకున్నాడు. ఆ రీతిగా దాని కొరకు ఉపవాసాలుండి కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. దయచేసి ప్రభువా, అటువంటి ఆత్మ భారాన్ని, అటువంటి నిజమైన దుఃఖాన్ని మాలో ప్రతి వారికి పుట్టించండి. ఈరోజు ఎన్నో ఆన్లైన్ ప్రేయర్లు జరుగుతూ ఉన్నాయి, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. అందులో కూడి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను బట్టి స్తోత్రాలు. వారికి కూడా ఈ ఆత్మను దయచేయండి. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 28వ తారీఖు 2026 బుధవారం. నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. నెహెమ్యా ఇశ్రాయేలీలకు క్షేమం కలుగజేయవాడు ఒక్కడొచ్చాడని నెహెమ్యాను గూర్చి సన్బల్లటు టోబియోలు బహుగా దుఃఖపడ్డారని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ప్రభుని నమ్ముకున్న బిడ్డలమైన మనం అనేకులు క్షేమంగా ఉండాలని కోరుకోవాలి. కానీ ఎవరైనా క్షేమంగా ఉన్నప్పుడు దుఃఖపడేటటువంటి సన్బల్లటు టోబియోలాగా ఉండకూడదు. ప్రియులారా, ఈ రెండు మాటలు గమనించాలి. ఇతరుల క్షేమాన్ని నీవు సంతోషంగా భావిస్తున్నావా? ఇతరుల క్షేమాన్ని నీవు దుఃఖంగా భావిస్తున్నావా? ఈ రెండు విషయాలు ఆలోచించాలి. నువ్వు సంతోషంగా భావిస్తున్నావు అంటే నువ్వు నిజంగా దేవుని బిడ్డవే. ఇతరుల క్షేమాన్ని దుఃఖంగా భావిస్తున్నావంటే నువ్వింకా ప్రభు బిడ్డవి కాదు, లోకంలోనే ఉన్నావు అని దాని అర్థం. 106వ కీర్తన 4వ వచనంలో ఈ రీతిగా రాయబడింది.
3వ వచనం, న్యాయమును అనుసరించు వారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. యెహోవా, నీవు ఏర్పరచుకుని వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడుకొని కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము అనని దేవుని వాక్యంలో భక్తుడు సెలవిచ్చినట్టు, నీవు ఏర్పరచుకునిన వారి క్షేమం నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషిస్తాను అని చెప్పాడు. ప్రభుల వారు ఏర్పరచుకునిన వారికి ఎప్పుడూ క్షేమం కలగాలి. ఆ క్షేమాన్ని ప్రజలు చూడాలి. ప్రభు ఏర్పరచుకొనిన వారంటే దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, మీరు ప్రత్యేకింపబడిన వంశమును రాజులైన యాజక సమూహమని చెప్పారు. అంటే లోకంలో నుండి మనము ఏర్పరచబడిన వారం. లోకానికి మనకు ఏమాత్రము సంబంధము లేదు. ఏర్పరచబడిన మనం లోకంతో తిరిగి సంబంధాన్ని కలిగి ఉంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరగరా అనని. అంటే దానర్థం లోకం నుండి ప్రభు మనల్ని ప్రత్యేకపరిచాడు. తిరిగి మనం అదే లోకంతో కలుసుకుంటే మనల్ని వ్యభిచారిణులారా అని అన్నాడు. మనము లోకంతో కలిసి దేవుని దృష్టిలో వ్యభిచారులమైతే ఆయన పెళ్లి కుమారుడు మనల్ని వ్యభిచారుల్ని ఎలాగ పెళ్లి చేసుకుంటాడు? పెళ్లి కుమారుడు ఎప్పుడు కన్యకనే పెళ్లి చేసుకుంటాడు. నాలో కన్యాత్వం ఉండాలి, నేను పురుషుని ఎరుగని దానిగా నేను ఉండాలి. అనగా స్వపురుషుడు యేసయ్య, పరపురుషుడు సాతానుడు. సాతానుడు లోకానికి నాథుడై ఉన్నాడు. స్వపురుషుడైన యేసయ్య ఆయన సంఘానికి నాథుడై ఉన్నాడు. నాథుడు అంటే భర్త అని అర్థం. కాబట్టి స్వపురుషుడైన యేసు ప్రభుల వారిని కాదని పరపురుషుడైన సాతానుని వైపు చూస్తే, లోకం వైపు చూస్తే నేను వ్యభిచారినే కదా, నేను కులటనే కదా, నేను పతితని కదా. దేవుడు స్వచ్ఛమైన వాడు, అతి పరిశుద్ధుడు, 10,000 మందిలో అతి కాంక్షణీయుడు, రత్నవర్ణుడు, ధవళవర్ణుడు.
అంత స్వచ్ఛమైన యేసు ప్రభుల వారు కులటైన నన్ను వివాహం చేసుకుంటాడా? లేదు. కాబట్టి లోకంతో నేను ఎప్పుడూ కూడా జతకట్టకూడదు. లోక సంబంధమైన ఆచారాలు కానీ, సాంప్రదాయాలు కానీ, పద్ధతులు కానీ ఏవి నేను అనుసరించకూడదు. ఈ దినాన ప్రభు పిల్లలైన ప్రతివారు ఆలోచించవలసిన సమాచారం. వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకు నా మనవి, నీవు లోకంలో ఉంటున్నావా? లోకంలో నుండి ప్రత్యేకపడి ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తున్నావా? ఆ విషయాన్ని ఆలోచించాలి. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: నీ క్షేమమును నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమమును నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచున్నానని. ప్రభువు ఏర్పరచుకున్న మనకు క్షేమాన్ని దేవుడు దయచేయగలడు. కాబట్టి ప్రభువు మనల్ని ప్రత్యేకించాడు. కావున ప్రత్యేకంగా జీవించడం మనము నేర్చుకుందాము గాక. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, ప్రభు పిల్లలుగా మీకు నా మనవి. 116వ కీర్తన 7వ వచనం, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము అని వాక్యంలో చెప్పబడి ఉంది. నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము అని. మన ప్రాణమునకు దేవుడు విశ్రాంతిని కలుగజేసే దేవుడు ఆయన. ప్రభు పిల్లలు ఆలోచించాలి. క్షేమాన్ని కలుగజేసేవాడు ప్రాణానికి, మనకు విశ్రాంతిని కూడా కలుగజేయవాడు ఆయన. ఆయన విశ్రాంతిలో మనం ప్రవేశించటానికి భూమి మీద మనకు క్షేమాన్ని కలుగజేసే దేవుడు ఆయన. కాబట్టి ప్రాణము ఎన్నో విధాలైన పరిస్థితుల్లో ప్రయాణం చేస్తూ ఉంటుంది. భక్తుడు ఈ రీతిగా అంటాడు, నా ప్రాణము మీద నీళ్లు పొర్లి పారుచున్నవి అని. అంటే ప్రాణం మీద నీళ్లు పొర్లి పారడం అంటే ప్రాణము నీళ్లు అనగా సందర్భమును బట్టి లోకము అని అర్థం. ఈ ప్రాణం మీద లోకం పొర్లి పారుతూ ఉంది. ఈ ప్రాణమే లోకమైపోయాది.
ప్రియులారా, గమనించాలి, ఆ రీతిగా కాదు. ఇంకొక భాగంలో నా ప్రాణమా తినుము త్రాగుము సంతోషించుము అని ప్రాణానికి ఒకడు బోధ చేసుకుంటూ ఉన్నాడు. వానితో ప్రభు అంటున్నాడు, నువ్వు తిని త్రాగి సంతోషంగా ఉండు వెర్రివాడా, ఈరోజు నేను నీ ప్రాణమును అడిగితే ఏం చేయుదువు అని ప్రభు చెప్పాడు. ప్రభువు బోధ ప్రాణము తిని తాగి సుఖించమని కాదు. మరి ఏం చేయాలి? భక్తుడు ఇంకొక భాగంలో ఈ రీతిగా చెప్పాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించమని. మన ప్రాణం ఎప్పుడూ కూడా ఆయన్ను స్తుతించాలి, ఆయన నామాన్ని సన్నుతించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. ఎందుకంటే భూమి మీద క్షేమమును కలుగజేసి ఆ కృపగల దేవుడు ఈ ప్రాణమును తన విశ్రాంతిలోనికి ప్రవేశింప చేస్తాడు. ఆ గొప్ప కార్యము చేసే గొప్ప దేవుని ఎదుట మనము ఎంత జాగ్రత్తగా ఉండాలి. తినాలని, త్రాగాలని, సుఖించాలని ఇటువంటి కోరికలు కలిగి మన ప్రాణము దేవునికి దూరం కాకూడదు. నా ప్రాణం ఎప్పుడు దేవుని స్తుతించి ఆరాధించేదిగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. 10వ వచనమే చెప్తున్నా.